హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. మ్యాగీని ఎప్పుడు టూ మినిట్స్లోనే కాకుండా ఒక్కసారి మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా తయారు చేసుకుందాము. చాలా బాగుంటుందండి. పిల్లలైతే వీళ్ళని కూడా జుర్రేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది మరి ఈ మ్యాగీ ప్రిపరేషను. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మ్యాగీ అసలు పెద్దవాళ్ళు పెట్టరు కానీ పిల్లలైతే వినరు కదండి. కనీసం ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా మనము పిల్లలకి పెడతాం కదా, అలాంటప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుందాము. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కాక దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకుందామండి. ఇవి మంచిగా చిటపటలాడాలన్నమాట, అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. పోపు మంచిగా కాలాలి అన్నమాట. ఇవి వేగుతూ ఉండగా ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాము. ఇవి కాస్త వేగిపోయాక చూసారు కదండి, మంచిగా చిటపటలాడాయి. ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక మూడు పచ్చిమిర్చిలను కూడా వేసుకున్నాను కట్ చేసేసి. ఇప్పుడు జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయితే మనకి సరిపోతుంది, మరీ ఎక్కువగా కాదు. అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకుందాము. ఉల్లిపాయలు వేగిపోయాయి కదా. మనము ఎప్పుడు ఓన్లీ మసాలా మ్యాగీ వేసుకొని చేసుకుంటాము, అప్పుడప్పుడు ఇలా కూడా చేసి పెట్టండి. మన ఇండియన్ స్టైల్లో చాలా బాగుంటుందండి. ఇప్పుడు టమాటాలని ఒక రెండు నిమిషాల పాటు అయితే వేయించుకుందాము. అవి కొంచెం మగ్గితే సరిపోతుంది, మరీ ఎక్కువగా మెత్తగా కాకుండా మనకి తినేటప్పుడు ముక్కలు కనిపిస్తే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి ముద్ద, అలాగే పావు టీ స్పూన్ పసుపు అండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని వేస్తున్నాను. మన ఇండియన్ స్టైల్ కాబట్టి కారాన్ని వేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండి. ఇప్పుడు నేను ఇక్కడ పిజ్జా సాస్ తీసుకున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేయండి, లేకపోతే పర్వాలేదు. వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. మ్యాగీలో మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు దీని బదులు మీరు టమాటా కెచప్ని కూడా వాడచ్చండి. ఈ పిజ్జా సాస్ బదులు రెండు టేబుల్ స్పూన్లు అయితే తీసుకున్నాను. ఇప్పుడు అది కూడా వేసేసి ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుందాము. ఇవన్నీ మసాలాలు మనం వేసినవన్నీ వేగేంత వరకు. చూసారు కదండి, కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక వన్ లీటర్ వరకు అయితే నీళ్ళని యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే నాలుగు బిళ్ళలు వేస్తున్నాను అనమాట మ్యాగీని.
పొడిది, అందుకని చెప్పేసి ఒక లీటర్ వరకు అయితే వాటర్ని యాడ్ చేశాను. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఆ మసాలా మొత్తం ఆ నీళ్ళలో బాగా కలిసిపోయే విధంగా కలిపేసుకొని మూత పెట్టేసి నీళ్ళు బాగా మరిగేంత వరకు వెయిట్ చేద్దామండి. ఇది ఒక ఫోర్ మెంబర్స్కి సరిపడా చేస్తున్నాను అనమాట నేను, అందుకే నాలుగు బిళ్ళలు వేసానండి. ఇప్పుడు కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు నీళ్ళు బాగా మరిగేంత వరకు మరిగించుకుందామండి. చాలా బాగుంటుందండి. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ కానీ లేదంటే ఎప్పుడైనా సండే వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, నీళ్ళు బాగా మరిగిపోయాయి. ఇప్పుడు మ్యాగీ బిళ్ళల్ని వేసేసుకుందాము. ఇప్పుడు మ్యాగీ కూడా మనకి ఆటా మ్యాగీ వస్తుంది కదండి, అవి కూడా యూస్ చేయొచ్చు. ఒకవేళ మైదా పిండి ఇష్టం లేదనుకుంటే. ఇవైతే నార్మల్ మ్యాగీయేనండి, మైదా పిండివే. నేను ఎక్కువగా చేయను, పిల్లలకి మంచిది కాదని చెప్పేసి అప్పుడప్పుడు చేసిస్తాను, రెగ్యులర్గా అయితే చేసి ఇవ్వనండి. ఇప్పుడు మ్యాగీ బిళ్ళల్ని వేసేసాం కదండి. ఇప్పుడు దీని లోపల ఉన్న మసాలాని కూడా వేసేసుకుందాము. మనకి మ్యాగీ మసాలా వస్తుంది కదా, ఇది నేను మూడు వేసానండి. ఆల్రెడీ మనం కారం వేసాము, అలాగే పిజ్జా సాస్లో కూడా మనకి కారం ఉంటుంది, అలాగే పచ్చిమిర్చిలను కూడా వేసాం కదా, అందుకని చెప్పేసి మూడు ప్యాకెట్లు వేస్తున్నాను. మీరు కొంచెం స్పైసీ తినాలనుకుంటే ఇంకో కొంచెం ఇంకొకటి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మసాలా వేసేసాం కదండి, ఇప్పుడే కలియబెట్టకుండా అవి సిమ్లో మనము దీనిని దమ్ చేసుకుందాము. అంటే మ్యాగీ ఉడికేంతవరకు ఉడికించుకుందాము ఒక రెండు నిమిషాల పాటు. చూసారు కదండి, ఒక భాగం అయితే మనకి మ్యాగీ మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మెల్లిగా కలుపుతూ మ్యాగీని చితకనివ్వకుండా మనము కలిపేసుకుందాము. పిల్లలు ఇష్టపడరు కదండి మ్యాగీ మొత్తం చితికిపోతే, ముక్కలు ముక్కలుగా అయిపోతే బాగుండదు. వాళ్ళు తినేటప్పుడు ఇలా జుర్రుకొని తింటారు కదా, అందుకే మనము దానిని ఎక్కువగా కలియబెట్టకుండా జస్ట్ ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ మసాలా పూర్తిగా ఆ మ్యాగీకి పట్టే విధంగా మనము నేను చూపించే విధంగా మెల్లగా కలిపేసుకోండి. చూసారు కదండి, ఇంకా మనకి వాటర్ ఉన్నాయి. ఇలా సూపి సూపిగా ఉంటేనే బాగుంటుందండి, మరీ డ్రైగా ఉంటే బాగుండదు. ఇప్పుడు ఒకసారి కలియబెట్టేసుకొని దానిపైనుంచి కొత్తిమీర వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు దీనిని ఉడికించుకుందాము. చూసారు కదండి, ఇప్పుడైతే కలిపేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మరో రెండు నిమిషాల పాటు అయితే మగ్గించుకుందాము. కొంచెం రెండు నిమిషాలు అయింది కదండి, మూత తీసి చూద్దాము.
మనకి మ్యాగీ మంచిగా ఉడికిపోయింది. చూసారు కదండి, ఎంతో జ్యూసీ జ్యూసీగా ఉండే మ్యాగీ అయితే ఇండియన్ స్టైల్లో అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వేడివేడిగా కానీ లేదంటే కొంచెం చల్లగా అయినాక కూడా తినేయచ్చు. పిల్లలకి ఎంతో ఎంజాయ్ చేస్తూ తింటారండి, అంత బాగుంటుంది. చూసారు కదండి, మనం వేసిన పాజ్ పిజ్జా సాస్ కూడా వేసాం కదా, అది కూడా దాంట్లో చాలా బాగా కనిపిస్తుంది కలర్ఫుల్గా. మనం వేసిన కారము అలాగే మ్యాగీ మసాలా కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకి చేసి పెట్టండి. అలాగే చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి.